ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ నాయకులు సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ మేరకు మంచిర్యాల ఎమ్మార్పీఎస్ నాయకులు డప్పు చప్పులతో వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగను ఎమ్మార్పీఎస్ నాయకుడు చెప్పకుర్తి జగన్ మరో అంబేద్కర్ తో పోల్చాడు.
సాధించాం, సాధించాం,
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ సాధించాం, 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 సాధించాం.
30 సంవత్సరాల నుండి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమాలు చేస్తూ ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణ న్యాయమైంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీల వర్గీకరణ చేసుకోవచ్చు అని తీర్పివ్వడాన్ని ఎంఆర్పిఎస్ పక్షాన మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఉమ్మడి రిజర్వేషన్ల పేరు మీద మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్లకు వెనుకబడిపోతున్నారని గమనించి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల నుండి వర్గీకరణ చేస్తే, వర్గీకరణ కోసం ఉద్యమం చేస్తే ఈరోజు వర్గీకరణ కావడాన్ని యావత్ ఈ మాదిగ జాతి యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. అదే సందర్భంలో మాదిగ మాదిగ ఉపకులాలకు ఈ వర్గీకరణ ద్వారా కింది స్థాయిలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలకు కూడా రిజర్వేషన్లు అంది అందరూ కూడా బాగుపడతారనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు నిన్న తీర్పు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము. అదే సందర్భంలో ఈ యొక్క తీర్పు ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ యొక్క తీర్పుతో ఎవరు అధైర్యపడద్దు. ఈ యొక్క తీర్పు ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు సమానమైన వాటా దక్కేటువంటి తీర్పు కాబట్టి సోదరులారా, ఎవరు కూడా ఈ విషయంలో చింతించకండి. మేము గెలిచామో మీరు ఓడిపోయామో అనే అసలు మీరు అది పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాల వల్ల, ఎన్నో ఉద్యమాల వల్ల, ఎంతో అణిచివేత వల్ల ఈరోజు ఉద్యమాలు చేసినటువంటి ఈ యొక్క గౌరవము, ఈ యొక్క క్రెడిట్ మొత్తం కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికే ఈ యొక్క మా యొక్క క్రెడిట్ మొత్తం కూడా ఈ వర్గీకరణ క్రెడిట్ దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు కూడా తక్షణమే ఈ ప్రభుత్వాలు ఆర్డినెన్స్ జారీ చేసి రేపు ఉద్యోగ నియామకాలలో అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభంగా వస్తున్న సందర్భంలో మరి ఏదైతే తక్షణమే సీట్ల భర్తీలో కూడా ఈ యొక్క ఆర్డినెన్స్ జారీ చేసి తక్షణమే అమలు చేయాలని మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇచ్చినటువంటి తీర్పును అట్టార్గ వర్గాలు మా దళిత వర్గాలకు ఎంతో న్యాయం చేకూరినట్టు ఈరోజు తీర్పు రావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేమంతా కూడా రాష్ట్రమంతా, తెలంగాణ రాష్ట్రమంతా కూడా పండగ వాతావరణం నెలకొంది. ఎందుకనంటే ఈరోజు 30 సంవత్సరాల పోరాటం తర్వాత మాదే జాతి వెనుకబడిపోతుంది, మాదే జాతిని మనం కాపాడుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఎలాంటి పదవులు ఆశించకుండా, ఎక్కడ లొంగకుండా ఓన్లీ కేవలం జాతి కోసమే పోరాడినటువంటి గొప్ప మహానుభావుడు మన గొప్ప వ్యక్తి మందకృష్ణ అన్న గారు. ఈ యొక్క ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మందకృష్ణ అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది పార్టీలకు అతీతంగా. అంతేకాకుండా ఈరోజు మరో అంబేద్కర్ లాగా ఈరోజు మాదే జాతి కోసం పోరాడిన వ్యక్తి మనం తరతరాలు తలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటికైనా మర్చిపోకుండా తలుచుకుంటామని చెప్పేసి మా యువత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి కూడా సంతోషపడతా ఉన్నాడు. దళిత విద్యార్థి, మాదే సామాజిక వర్గ విద్యార్థి, మాకు ఖచ్చితంగా అవకాశాలు దక్కుతాయి, మందకృష్ణ గారి పోరాటం ఫలించింది, ఖచ్చితంగా భవిష్యత్తులో మాకు ఉద్యోగాల అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అన్నది సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు రాష్ట్రమంతా కూడా విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా పండగ వాతావరణం చేసుకుంటా ఉన్నారు. ఈ యొక్క విషయంలో మేము మందకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పోరాటం పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాడినందుకు మేమంతా కూడా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరైతే సహకరించారో పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలు సహకరించినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ మేము పాదాభివందనం తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అన్నలకు మా